కమింగ్ ఆఫ్ ది Lord అండ్ ద రాప్చర్ ఇస్ నాట్ ఏ డిఫికల్ట్ థింగ్ నాట్ ఏ డిఫికల్ట్ థింగ్ నాట్ ఏ డిఫికల్ట్ థింగ్ ప్రభువుకరాకడ మరి ఎత్తబడట అనేది అది ఎప్పుడూ కూడా కష్టమైనది కాదు కష్టమైనా కార్యము కాదు ఇట్ ఇస్ నాట్ హార్డ్ టు సీ ఇట్ దాన్ని చూజిట్ లో కష్టమే లేదు బ్రదర్ మ్యాన్ గివ్ us a key సో బెనమ్ గారు మనకొక తాళప చెయ్యించాడు హి సేడ్ దర్ వాస్ ఏ కీ స్క్రిప్చర్ ఇన్ హిస్ మినిస్ట్రీ

మరి వారికి తెలియదు ఆ సమయములో ఏ గడియలో అది జరుగుతుందో అన్న విషయం నౌ వెన్ హీ వుడ్ కమ్ హౌ హీ వుడ్ కమ్ ఆయన ఎవర్ ఆయన ఆయన ఎలా వస్తాడు ఎప్పుడు వస్తాడు అన్నది ఆ మొదర్ రాకలో ఎవరికీ తెలియదు ఇట్ వాస్ ఎ మిస్టరీ హిస్ కమింగ్ ఆయన రాకడ అనేది ఒక మర్మముగా ఉన్నది ఈవెన్ వెన్ హీ కేమ్ ఆయన వచ్చినా సరే ఇట్ వాస్ స్టిల్ ఎ మిస్టరీ టు దెం అది ఇంకా వారికి మర్మముగా ఉన్నది బట్ గాడ్ రివీల్డ్ దట్ మిస్టరీ టు వన్ పర్సన్

ఏదైతే ఏదైతే ఈ యొక్క మానవ కల్పిత సిద్ధాంతాలు మరియు ఆచారాలు సాంప్రదాయాలను అంగీకరించకుండా ఉంటదో అది ఆ వధు కోసం వేచి చూడాలి మరి సౌబనా గారు చెప్పారు మనమే ఆ వధు అయి ఉన్నాము ఈ ఈ కోసం బికాజ్ వి నాట్ ఎక్సెప్ట్ బ్రైడ్ రోజు సంస్థాగత సంఘం యొక్క యొక్క సిద్ధాంతాలను వారి మనం సో ఇన్ ఫస్ట్ కమింగ్ కమింగ్ రివీల్ ద ద ద అంగీకరిస్తలే మొదటి రాకడలో ఆయన తన రాకడను ఒక కన్యకవుకు కనుక ఆయన బయలుపరుస్తున్నట్లయితే

ఆ ఆ ఆ కన్యకకు వాక్యము ద్వారా తన రాకడ ఆమెకు బయలుపరచబడవలసి ఉన్నది వై బికాజ్ అవర్ మైండ్స్ ఆర్ నాట్ క్లాక్డ్ అప్ విత్ క్రీడ్స్ అండ్ డాగ్మాస్ ఎందుకంటే మన ఒక మనసులు ఈ మానవ కల్పిత బోధలు సిద్ధాంతాలతో నిండి లేవు కాబట్టి ద హూమ్ మైండ్స్ ఆర్ ప్యూర్ అండ్ క్లీన్ ఎవరి మనసులైతే

మరి గమనించి ఆయన మొదటి రాకడలో హివస్ బాండ్ ఇన్ స్టేమ్ ఆయన ఒక పశుల పాకలో జన్మించాడు అండ్ వెన్ ది కేమ్ టు సీ హిమ్ మరి అప్పుడు ఆ గొర్రెల ఆయన చూడడానికి వచ్చినప్పుడు లిన్నర్ బేబీ ఇన్ స్వార్ట్ లింక్లో అతను ఇంకను చిన్న పొత్తి గుట్టలతో చిట్టబడిన చిన్న బిడ్డగా ఉన్నాడు దెన్ టూ ఇయర్స్ లేచ కానీ తర్వాత రెండు సంవత్సరాల తర్వాత పైజ్ మ్యాన్ కేమ్ టు హిమ్ అక్కడ జ్ఞానలు వచ్చారు

మరి మరి ఆయన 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 సంవత్సరాలలో ఆ ఆ సంవత్సరాల వయసులో అదిగో శిలపై వేలాడుతున్నప్పుడు అక్కడ ఉన్న దొంగ అంటున్నాడు నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు లేదా నువ్వు పరదేశకు వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు అక్కడ ఉన్న దొంగ కయితే అదే మొదటి రాకడా

Will not be a one-day event. Ah, work a day nam yo ka sangat varakada. He'll do it the same way he done it in the, in the New Testament. I na pa, I na kothani banlo Adhe khariam jas sadaya. That's why the prophet says when he descends. andike ke prophet anadu. I na kriindi ki dikochi na padu means when he comes. Paran? When he comes. I na ochi na padu. There's a shout that goes forth. మరి ఒక ఆర్బాటం వర్తమానం వెళ్తుంది మెసేజ్ అనగా గారు చెప్పారు అది వర్తమానమును బోధించుటై ఉన్నది అన్నాడు ఆయన సో ఆయన వచ్చుచు ఉండగా ఆయన విజిట్ ఆయన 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 వచ్చుచు ఉండగా వరల కాపలను దర్శించబోతున్నారు ఆయన రాకడ ఆయన బయలుపర్చబోతున్నాడు ఇస్ గోన్ టు రివీల్ ఇట్ టు ది వర్జిన్ బ్రైడ్ ఆయన తన ఆయన యొక్క కన్యకైన వధువుకి దాని బయలుపరచబోతున్నాడు ఇస్ గోన్ టు రివీల్ ఇట్ టు ది వైస్ మ్యాన్

ఒకవేళ కనుక ఆయన రాకడా మరి ఎత్తబడుట అనేది ఒక్క రోజులో కనుక జరిగిపోతే గాడ్ నాట్ గాడ్ అయితే దేవుడు దేవుడు కాదు గాడ్ అయితే దేవుడు నాట్ అబద్ధి కూడా అవుతాయి ఆయన నిన్న నేడు నిరంతరం ఒకటిగా ఒకటే రీతిగా లేడని అర్థం నిన్న దిన వచ్చిన విధానంలోనే ఈ రోజు కూడా అలానే అదే విధానంలో వస్తున్నాడు ఆయన ఇప్పుడు మనకు తనను తాను బయలుపరుచుకుంటున్నాడు ఈ దిన